మనం బాక్సింగ్ గురించి చాలా నేర్చుకోవాలి మీరు పిల్లలు. ఈ బాక్సింగ్ మన వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే ఈ ముఖ్యంగా ఆడపిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ వస్తుంది, వాళ్ళ ఆత్మరక్షణకు ఇది చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నాకు చెప్పినప్పుడు ఆ మాట నచ్చింది నాకు. దానికోసమే నేను అప్పుడు చాలా సపోర్ట్ చేశాను. ఎందుకంటే అమ్మాయిలకి ఇప్పుడు చాలా వరకు మనకి చూస్తున్నాం మనము, చాలా అత్యాచారాలు జరగడము, అమ్మాయిలకి అసలు ప్రొటెక్షన్ లేకుండా పోతుంది. అందువల్ల వాళ్ళకి బాక్సింగ్, కరాటే ఇలాంటివి నేర్చుకున్నారంటే మాత్రము చాలా చాలా ఉపయోగపడుతుంది. అందువల్ల అందరు అమ్మాయిలు ఒకరే కాదు, ఈ కాంపిటీషన్లో పాల్గొంటున్నామని కాదు, కానీ కాంపిటీషన్లో పాల్గొంటున్నా పాల్గొనకపోయినా మీకు మాత్రం ఈ బాక్సింగ్ ఖచ్చితంగా నేర్చుకోవాలి తప్పక. మీ పీఈటీ ద్వారానైనా సరే, ఒకవేళ బాక్సింగ్ మాస్టర్స్ రాలేకపోయినా కూడా మీ పీఈటీ ద్వారా కూడా మీరు ఖచ్చితంగా నేర్చుకోండి. కొ- కొన్ని కొన్ని టిప్స్ నేర్చుకోండి చాలు, మీకు మిమ్మల్ని మీ- మీరు ప్రొటెక్ట్ చేసుకోగలరు. దీనివల్ల కూడా చాలా మీకు ఉపయోగపడుతుంది. ఒంటరిగా వస్తుంటే కూడా మనం ఇద్దరు ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు వచ్చినా కూడా మన మీదికి దాడికి మనం ఎదుర్కోగలము. అంత శక్తి, కెపాసిటీ మీకు వస్తుంది.